దెందులూరు మండలం గోపన్నపాలెం ప్రభుత్వ వ్యాయామ విద్యా కళాశాల విద్యార్థులకు క్యాడ్బరీ కంపెనీ ఐదు లక్షల డెబ్బై వేల రూపాయల విలువ గల క్రీడా పరికరాలు ఉచితంగా అందజేయడం జరిగిందని కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నతానియల్ అన్నారు. ఈ సందర్భంగా కాలేజీలో జరిగిన సమావేశంలో Cadbury company manager Shri Rajesh Ramachandran, assistant manager Ravindra, Tanuku range assistant manager Vijay, executive members Babu, లక్ష్మణ్లు విద్యార్థులకు ప్రిన్సిపల్ నతానియల్ చేతుల మీదుగా నెల్కో కంపెనీ వారి table tennis board, high jump beds, hurdles, disc throw, shot puts, volleyball, football, throw balls, వివిధ గేమ్ల యొక్క నెట్లు అందజేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో కళాశాల అభివృద్ధి కమిటీ సభ్యులు హాజరై క్యాడ్బరీ కంపెనీ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా క్యాడ్బరీ కంపెనీ మేనేజర్కు కళాశాల తరపున ప్రిన్సిపల్ డాక్టర్ నతానియల్, కళాశాల అభివృద్ధి కమిటీ మెంబర్స్, విద్యార్థులు కలిసి మేనేజర్ రాజేష్ రామచంద్రన్ను ఘనంగా సత్కరించారు.
Sometimes may not succeed. And uh, our spirit was enhanced or increased by two people. One is only because of his spirit. Uh, have you seen that uh, uh, movie Bhag Milkha Bhag? How, how many of you have seen that movie Bhag Milkha Bhag? Okay, please see that movie. If you are a
S M R వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు.
కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.